ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు శ్రీ మాతంగి రాజశ్యామల ట్రస్ట్ వ్యవస్థాపకులు మహాబగల్ అఘోర తంత్రి బ్రహ్మశ్రీ నిశాంత్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూన్ మాసంలో మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి జాగ్రత్తలు, రెమెడీస్ వీళ్ళకి నెల అవసరం అంటారు గురుగారు?
ఒక విషయం ఏంటంటే పాపం మీనరాశి వారికి ఇప్పుడే ప్రారంభ దశలో సాడే సాత్ అనేది ప్రారంభమవుతుంది, ఏడేళ్ళ శని ప్రారంభమవుతుంది.
ఏళ్ళనాటి శని ప్రారంభమవుతుంది.
పైగా ఇంకోటి ఏంటంటే ఉగాది సందర్భంలో షష్టగ్రహ కూటమి వీరికి సంబంధించే వచ్చింది.
అవును.
ఈ రాశి వారు ఏది ముట్టుకున్నా, బంగారాన్ని ముట్టుకున్నా అది నల్ల బొగ్గు కింద మారుతూ ఉంటుంది. పాపం వీరికి ఏది ప్రారంభం చేయాలనుకున్నా నష్టంలోనే ఉన్నారు తప్ప ఆదాయ పరంగా వీరికి అంతగా సక్రమంగా అయితే లేదు. విన్నారా? కాకపోతే ఏంటి అని అంటే, ఒకవేళ వీరు ఏమన్నా చెయ్యాలి అని ఆలోచన వచ్చింది అని అంటే వీరు పేరు మీద కాకుండా వాళ్ళ భార్య పేరు మీద కానివ్వండి, వాళ్ళ పిల్లల పేరు మీద కానివ్వండి, కొత్త ఇల్లు కానివ్వండి, లేకపోతే వ్యాపారం కానివ్వండి, వాళ్ళ పేరు మీద చేయిస్తే వాళ్ళకుండే గ్రహ అనుకూలంగా మీకు మారి మీకు విజయాన్ని అయితే చూపిస్తుంది.
వ్యాపారం కావచ్చు. సో వీళ్ళ పేరు మీద ఏమున్నా కూడా కలిసి రాదు.
ఏమున్నా చెయ్యకూడదు అసలు. ఇంకా నష్టాలకు మూలదారి తీసే మాసం ఏదయ్యా వీళ్ళకు అనంటే ఈ విశ్వావసునామ సంవత్సరం మొత్తము అనంట. ఒక్క మాసం అని చెప్పట్లే, అన్ని మాసాలు అని చెప్పవచ్చు. కాకపోతే ఒక్కటేంటి అంటే మీనరాశి వారికి పూర్తిగా ఆరోగ్యంగా, ముఖ్యంగా క్యాన్సర్ అటువంటి వ్యాధులు ఉంటాయి చూసారా, అవి సోకే అవకాశాలు బాగా ఉన్నాయి.
ఓకే. సో చిన్న చిన్న వ్యాధులు కాకుండా డైరెక్ట్ క్యాన్సర్.
పెద్దవే అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నా క్యాన్సర్ అని, పెద్దవాటివే వస్తూ ఉంటాయి వీరికి.
ఓకే ఓకే ఓకే.
విన్నారా? ఇది అన్నట్టుగాను కూడా కాకుండా ఇంకా చాలా రకాలుగా ఉన్నాయి వీళ్ళకు వ్యాధులు. ఎందుకంటే శని ప్రారంభమైన దశలో ఎవరిని ఎటువైపు కొడతాడా తెలియదు, ఏ రకంగా కొడతాడా తెలియదు వాడు.
అవును. శని ప్రారంభం అవగానే గురుగారు మొదటి దశలో తగిలే దెబ్బ అంటే మనిషికి ఏం తగులుతుంది జనరల్గా ఆరంభం అయిన వెంటనే కూడా?
మొదలు ప్రారంభమయ్యేది అంటే ఆర్థిక పరంగా నష్టపోతూ ఉంటారు. ఆర్థికంగా తర్వాత మన ఆరోగ్య విషయాల్లో దెబ్బతినే అవకాశాలు బాగా కనిపిస్తుంది. అవి అసలు ఎలా అంటే మనం చెప్పడం కూడా అసాధ్యం, ఆ ఆరోగ్యాలు ఎటువంటి నష్టాలు తీసుకువస్తాడు అనేటువంటివి. తర్వాత ఇంకొకటి కూడా ఏంటి అంటే రాజకీయ రంగంలో ఉండేవారికి అసలు ఏది సాధిద్దామనుకుంటారో అది సాధించలేక మౌనంగా ఇలా కూర్చొని ఉండాల్సి వస్తుంది. పోలీసు శాఖ కానీ పదవి కూడా పోయే అవకాశాలు ఉంటాయి.
పదవి కూడా పోయే అవకాశం ఉంది.
ఎందుకంటే మౌనంగా ఉంటే ఏం చేస్తాడు పాపం, ఏం చెయ్యలేడు. మన పోలీసు కానివ్వండి, సైనిక శాఖ కానివ్వండి, వీరికి ఏంటి అని అంటే అంతగా అనుకూలంగా అయితే లేదు. వీళ్ళు ప్రమోషన్ కోసం చూస్తూ ఉంటే అది డిలే అయిపోతూ ఉంటుంది.
ప్రమోషన్ల కోసం ఎదురు చూసే పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు కదా, వారికి కాస్త డిలే అయిపోతూ ఉంటుంది.
అవును.
తర్వాత డాక్టర్ పరంగా ఉండేవారికి అనుకున్న దానికంటే వారు ఎంతో పేరుగాంచిన డాక్టర్ అయినా కూడా కింద పడిపోయే అవకాశాలు 100కి 100 పాళ్ళు ఉంది. విన్నారా? డాక్టర్లు కూడా ఆచితూచి వ్యవహరించండి. తర్వాత విద్యార్థులు అస్సలు చదవరు, చదువు జోలి పట్టించుకోరు, పుస్తకాలను తీసి బయట పడేస్తారు, ఆడుకోవడానికి వెళ్తూ ఉంటారు చిన్న చిన్న పిల్లలైతే. ఇంకా పెద్దవాళ్ళైతే ఫ్రెండ్స్లతో సినిమా షికార్లు అది ఇదని చదువు కూడా మానేసుకొని టూర్లకని అలా అలా తిరుగుతూ ఉంటారు. దయచేసి తల్లిదండ్రులు మీ పిల్లల యొక్క విషయంలో శ్రద్ధ వహించండి. ఈ పిల్లలకు కూడా మరకత గణపతి కానివ్వండి, పగడ గణపతి కానీ వేస్తే చదువు పరంగా వారికి కాస్త ఉన్నత విద్య రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి వచ్చేసేసి ఏంటి అని అంటే సినీ రంగంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఆచితూచి వ్యవహరించండి. మీరు చేసే షూటింగ్ల మధ్యలో మీకేదో ఒక ఆటంకం వచ్చి ఆగిపోయి మళ్ళీ దాని గురించి ఆర్థిక నష్టాలు పడేసి అందరి చుట్టూ తిరగాల్సి వస్తూ ఉంటది. దయచేసి జాగ్రత్తగా ఉండండి. విన్నారా? సినీ రంగంలో ఉండేటువంటి వారు. తర్వాత ఇంకో విషయానికి వచ్చేస్తే రియల్ ఎస్టేట్ ప్రకారంగా విన్నారా, సంతానపరంగా వివాహపరంగా ఎదురు చూసే వాళ్ళకు కూడా అనుకూలంగా లేనే లేదు. ఇంకా
ఎంత సమయం పట్టొచ్చు అంటారు గురుగారు? శుభకార్యాలు వీళ్ళకి కొంచెం జరగాలంటే, అనుకూలంగా ఉండాలంటే?
చాలా సమయం పడుతుందండి. ఎందుకంటే ఇప్పుడే సాడే సాధు ప్రారంభ దశలో ఉన్నారు. వారికి ఖచ్చితంగా సంవత్సరంన్నర దాని ఫలితం చూపిస్తుంది. తర్వాత మళ్ళీ 4 సంవత్సరాలు బాగానే ఉంటారు. ఎంత సంపాదించాలో ఈ 4 సంవత్సరాలు అంత సంపాదిస్తారు. మళ్ళీ ఇదంతా ఆఖరి సంవత్సరంలో ఎంతైతే సంపాదించారో అదంతా ఒక్కొక్క కుప్ప రాలిపోతూ ఉంటుంది ఆ మిగిలిన సంవత్సరంలో. అదొక్కటి చూసుకుంటే సరిపోతుంది. కాకపోతే వీరు చేయవలసినటువంటి ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే ఎక్కువగా దేవాలయ దర్శనాలు, అన్ని దేవాలయ దర్శనాలు చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి మార్గము.
పెట్టుబడి జోలికి అయితే అస్సలు పోకూడదు కదా గురుగారు ఈ టైంలో అయితే.
పోవద్దు పోవద్దు,
ఓకే, ఇక నిరుద్యోగుల పరిస్థితి ఏంటి? వీళ్ళకి కూడా టైం పడుతుంది అంటారా?
చాలా టైం పడుతుందండి. నిరుద్యోగులకు అసలు వారు అనుకున్నది కాదు కదా, వారు ఏదైతే ట్రై చేస్తారో అక్కడ వారు పోయిన దాన్ని విఫలం పొందే ఇంటికి వస్తారు.
ఓకే, మరి చాలా వరకు చెడు ఫలితాలు ఉన్నాయి. ఏం చేసినా కూడా ముందుకెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి మానసికంగా కృంగిపోతూ ఉంటారు కదా. వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంచుకోవాలి ఈ పీరియడ్ ఆఫ్ టైంలో వీళ్ళకంతా కూడా?
పీరియడ్ ఆఫ్ టైం అంటే వాళ్ళు మనసు ఎక్కువ దృఢంగా పెట్టుకుంటే చాలా మంచిదండి, పర్లేదు అని అంటూ పక్కన ఎవరైనా మోటివేషన్ చేసేవాడు ఉండాలి.
మంచి రోజులు వస్తాయి, ఏం పర్లేదు అని అనుకుంటూ ఉండాలి.
ఆ మోటివేషన్ ద్వారా వీళ్ళ మైండ్ అనేది సెట్ అవుతూ ఉంటుంది. తర్వాత వీళ్ళు చేయవలసింది ఇంకోటి ఏంటంటే, ఏదైనా స్వచ్ఛమైనటువంటి వృక్ష ప్రదేశాలలో, అంటే రావి చెట్టు కానివ్వండి, మర్రి చెట్టు కానివ్వండి, ఆ ప్రదేశాలలో కూర్చొని ధ్యానం కనుక చేసుకుంటే ధ్యానం వలన వీరి మైండ్ అనేది సెట్ అయ్యి నా లైఫ్ నేను బాగా ఉండగలుగుతా, నేను చూసుకోగలుగుతా అనే ఆలోచన వారికి గనక వస్తే మంచి ఫలితాలు వారికి కనిపిస్తూ ఉంటాయి.
అంటే లేనిపోని ఆశ చూపించడం కావచ్చు, నమ్మక ద్రోహం, ఏదో చేస్తే ఏదో వచ్చేస్తుంది అని ప్రలోభ పెట్టే వాళ్ళు ఈ దశలో ఎక్కువ మంది ఉంటారు గురుగారు వీళ్ళకి.
ఎక్కువ మంది ఉంటారు. వీరికి
సో వీళ్ళ నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలంటారు.
జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా.
ఓకే ఓకే. మరి ఏలినాటి శని ఇప్పుడిప్పుడే ప్రారంభమవుతుంది. మరి శనికి సంబంధించి వీళ్ళకి మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయండి గురుగారు.
ముఖ్యంగా ఏంటి అని అంటే ఇరఫ్పూర్వంలో కూడా మనం ఒక్కసారి చెప్పుకున్నాము అక్షయ తృతీయ అనే వీడియోలో.
అవును అవును
ఒక మనిషికి దరిద్రం పోవాలంటే ఏం దానం చేయాలి అంటే బంగారం దానం చేయండి. మనం శివుడికి అభిషేకం చేయాలి అనుకున్నా బంగారు నీటితో అభిషేకం చేస్తే దరిద్ర నాశనము అనేది ఉంది.
అవును.
వీళ్ళు ఏంటి అని అంటే సంవత్సరానికి ఒక్కసారి గ్రాము బంగారం కొని అదొక నీళ్ళల్లో వేసేసి 8 సోమవారాలు ఆ బంగారు నీటితో స్వామివారికి అభిషేకం చేయండి. అభిషేకం చేసిన తర్వాత ఆ బంగారాన్ని మీకు నచ్చిన బ్రాహ్మణుడికి ఎవరికైనా తీసుకుపోయి దానం చేసినటువంటి ఎడల మీ దగ్గర ఉండేటువంటి ఆ శని ప్రభావం తగ్గిపోతుంది. శని ప్రభావానికి బంగారానికి లింక్ ఏంటండి అనే ఆలోచన రావచ్చు. శని భార్య ఎవరండి? జ్యేష్ఠాదేవి. అవునా? జ్యేష్ఠాదేవి అనుగ్రహం పొందాలి అని అంటే, జ్యేష్ఠాదేవి మన దగ్గరికి రాకుండా ఉండాలి అని అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. అవునా?
అవును
ఎందుకంటే బంగారంలో లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఇద్దరు కొలువై ఉంటారు.
అవును
ఆ బంగారము మనం మంత్రాధికంలో కూడా చూడండి, శివుడికి అభిషేకాలలో అత్యంత అద్భుతమైన అభిషేకాలు ఉన్నాయి. అందులో ఒకటే బంగారముతో అభిషేకం చేసినటువంటి ఎడల నీలో ఉండే సకల దరిద్ర నాశనము జరుగును అనేటువంటిది మన గ్రంథాల్లోనే ఉన్నది. విన్నారా? ఆ అభిషేకానంతరము ఆ బంగారాన్ని ఆ శివాలయంలో ఉండే బ్రాహ్మణుడికైనా లేకపోతే శివుడికైనా దానము చేయడము మీ దరిద్రానికి సంపూర్ణ నివారణ జరుగుతుంది అనేటువంటిది శాస్త్రంలో ఉంది.
అవును.
ఇది ఒక్కటి గనక ఆచరిస్తే సకల భోగ భాగ్యాలను కూడా మనం పొంది ఆ మీనరాశి వారికి వచ్చినటువంటి సాడేసాతి యొక్క ప్రభావాన్ని తగ్గించుకొని సకల సాఫల్యాలతో విరధిల్లుతూ ఉంటారు.
సో ఓవరాల్గా మీనరాశి వాళ్ళందరూ కూడా ఈ జూన్ నెలలో ఎలాంటి ఎలాంటి పరిస్థితులు ఉండిపోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మీ మాటలో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.